జై శ్రీరామ్ అని రాసినా కూడా ఆ రాళ్ళు నీటిలో ఎందుకు మునిగిపోయాయి మీకు తెలుసా? అలాగే హనుమంతుని ప్రియురాలు ఎవరో కూడా మీకు తెలుసా? ravana కి ఒక కూతురు ఉండేది. ఆమె పేరు సువర్ణ మత్స్యకన్య. ఆమె సగం శరీరం మనిషిలాగా సగం చేపలాగా ఉంటుంది. ఆమెకి తన తండ్రి అంటే చాలా ఇష్టం. Ramasetu నిర్మించడం మొదలు పెట్టగానే ravana డు తన కూతుర్ని పిలిచి, నేను ఒక అమ్మాయిని ప్రేమించి ఎంతో గౌరవంగా లంకకు తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ రాముడు నన్ను మోసం చేసి చంపడానికి సేతు తయారు చేస్తున్నాడు. నేను ప్రేమించడం తప్పా సువర్ణ? నన్ను చంపి నా ప్రియురాలిని బంధిస్తాడు ఆ రాముడు. నువ్వే ఎలాగైనా ఆ సేతుని నాశనం చెయ్యి, లేదంటే నా మరణం తథ్యం అని నటిస్తాడు. తన తండ్రి తన కళ్ళ ముందు ఏడటం చూసిన సువర్ణకన్య చాలా బాధపడి వెంటనే సముద్రంలోకి వెళ్లి వేగంగా Ramasetu దగ్గరికి వెళ్తుంది. వానరులు రాళ్ల మీద జై శ్రీరాముని రాసి సముద్రంలోకి వేసి ఒక వంతెనలాగా తయారు చేస్తారు. కానీ అది మాయమైపోతూ ఉంటుంది. ఈ రాళ్ళు ఎలా మాయమైపోతున్నాయని మళ్ళీ మళ్ళీ వేస్తారు. అవి కూడా మాయమైపోతాయి. రాముడి పేరు రాసినా కూడా ఆ రాళ్ళు ఎలా మునిగిపోతున్నాయని వానరులు ఆందోళన చెందుతారు. వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని హనుమంతుడికి చెప్తారు. హనుమంతుడు వెంటనే సముద్రంలోకి దూకుతాడు. సముద్రంలోకి దూకి లోపల జరుగుతుందా అంతా చూసి ఆశ్చర్యపోతాడు. జై శ్రీరామ్ అని రాసి నీటిలో వేసిన రాళ్ళని కొన్ని వేల మంది జలకన్యలు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ రాళ్ళని జలకన్యలు వాళ్ళ రాణి అయిన సువర్ణ మత్స్యకన్య దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పుడు హనుమంతుడు వాళ్ళని అనుసరించి సువర్ణ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, ఓ మత్స్యకన్య, ఎందుకు ఈ రాళ్ళని తీసుకువెళ్తున్నారు, అసలు ఎవరు మీరు అని అడుగుతాడు. అప్పుడు సువర్ణ మత్స్యకన్య హనుమంతుడిని చూసి ప్రేమలో పడిపోతుంది. నేను ravana డి కూతుర్ని, మీరు నా తండ్రిని మోసం చేసి చంపాలి అనుకుంటున్నారు, అందుకే మిమ్మల్ని ఆపడానికి ఇలా చేస్తున్నానని చెప్పగా హనుమంతుడు రాముడికి చేరిన అన్యాయం గురించి చెప్పగానే, అయ్యో నేను ఇంత పెద్ద తప్పు చేశానా అని సువర్ణ బాధపడి ఆ రాళ్ళను ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే పెట్టేస్తుంది. ఆ తర్వాత సువర్ణకన్య హనుమంతుడిని తనను వివాహం చేసుకోమని అడగగా, నన్ను క్షమించు, నేను ఆజన్మ బ్రహ్మచారిని అని చెబుతాడు. హనుమంతుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్స్లో జై Hanuman అని కామెంట్ పండి. Thanks for watching.